ఒక్క బాణంతో మూడు లోకాలు నాశనమైతే ఆ బాణాన్ని వదిలింది ఎవరు? తపస్సులో ఉన్న శివుడు ప్రపంచాన్ని రక్షించేందుకు మేల్కొన్నాడు. పురాణాల ప్రకారం ముగ్గురు అసురులు బ్రహ్మదేవుడిని తపస్సు చేసి వరం పొందారు. వారు నిర్మించిన మూడు నగరాలు బంగారం, వెండి, ఇనుపతో భూమి, ఆకాశం, పాతాళంలో తిరిగేవి. ఈ త్రిపురాసురులు అహంకారంతో దేవతలపై దాడులు మొదలుపెట్టారు. దేవతలు భయంతో శివుణ్ణి ఆశ్రయించారు. శివుడు గాఢ ధ్యానంలో ఉన్నప్పటికీ విశ్వంలో ధర్మాన్ని నిలబెట్టేందుకు చివరకు మేల్కొన్నాడు. శివుడు త్రిపుర ధనుస్సును పట్టుకొని ఒక్క బాణంతో ఆ మూడు లోకాలను తుడిచివేశాడు. ఆ బాణం కేవలం ఆయుధం కాదు, అది శివుని శక్తి, శాంతి కోసం పోరాటం, ధర్మానికి రక్షణ. అది కోపంతో కాదు, ప్రేమతో కలిసిన పరమశివుడి విలయం.